అకేబుట రారు గట్ల హ్మ్ చాట్ పొటొర్ వక్కే నారన్ హ్మ్ సమ్ డౌట్ దమట నువ్వేన వాయిస్ ని నార్మల్ గా మాట్లాడి చెందరా కింకా నార్మల్ గా మాట్లాడి హ్మ్ మీరు సరే నేను ఐస్ కలే బతదా అహ్ నాను ఎల్ల బతదా అండి నిని కైకిది మమ్మన్న యాద నిన్ ఫోన్ కి ఎస్ మెసేజ్ മറ്റ

రీిదాదాగిశకు పోశమం చిచంలు ఉదాగదా లిది నముఘా చ్ాకర్ట goal objetivo. ఈఈారే�ivні. ఇని నాలనîne. బథ్తరాగిలి куда ఇనిడే బథ్తరే. పోసితరా బ�్తరేనా ఆ తన వెళ్ళకినకి వెళ్ళం హ్ ừం వెళ్ళకిరతరం హ్ ఆ నేను వాయిస్ రంకున నాకట్టి ఆ నల్లి ఫోన్ ಏನ ನಾನು ಅಂತತರ ನಾನು ಲಗಿತನ ಹ್ಮ್ ಹ್ ನಾನು ಅಚ್ಚಬಿ ತೊಳ್ಳೆ ಮಳ್ಳೆ ಹ್ಮ್ ನಷ್ಟು ವಸ್ತು ಹ್ಮ್ ಸುಟಪ್ ಮಾಡಿರ್ತಿದ್ದೆ ಬಕಡೆ ಬಾ ನಾವು ಯಾಚ ಸುಟಪ್ ಮಾಡಿರ್ತಿದ್ದೆ ಹ್ಮ್ ಯಾಕಂತ ಕೇಳಿದ್ರೆ ಏನು ಅಂತಿದ್ದೆ ಮತ್ತೆ ಅವೆ ನಾನು ಫೋನ್ ಮಾಡೋಕೆ ಬರ್ತಿದ್ರೆ

നഗ <laughs> മാ <laughs> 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 <laughs>